అందరికీ నమస్కారం సార్. ఇది ఆ, నేను ఇరవై ఎకరాలు కౌలుకు చేస్తున్నాను. అయితే నాకు ఒక ఎకరాకి వెయ్యి రూపాయలు ఇచ్చారు సార్. ఒక ఎకరాకి వెయ్యి రూపాయలు ఏం చేసుకోవాలి, ఎలాగ వ్యవసాయం చేయాలి? అందుకని నేను ఇదిగోండి సార్, ఇది క్లియర్గా లక్ష రూపాయలు తెచ్చాను. వీటికి మాత్రం పర్మిషన్లు ఉంటాయి. లక్ష రూపాయలు తెచ్చి వారానికి ఆరు వేల రూపాయలు ఇవ్వాలి, అంటే ప్రతి వారం కన్నా. మరి దీనికి అందరికీ నమ్మకం ఉన్నదా? రైతునే కదా నేను. మరి రైతుకి ఆరు వేలు కడుతున్నాడంటే ప్రతి వారం కడుతున్నాను, ఇలా తెచ్చుకుంటున్నాం మేము. అంటే లక్ష ఇరవై వేలు కట్టాలి. ఇరవై వేలు వడ్డీ పోతుంది కదా. ఇలాగా మూడు నాలుగు సంవత్సరాల నుంచి తెచ్చి వ్యవసాయం చేసుకుంటున్నాను. ఇది బాధ అండి. చూడండి క్లియర్గా, ఉం? బడియాల అప్పలనాయుడు. ఇది వీటికి మాత్రం పర్మిషన్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఆ, బ్యాంకు వాళ్ళకి నమ్మకం లేదు మేము కడతామని. మరి ఇది ఎలాగండి, లక్ష తెచ్చి లక్ష ఇరవై వేలు. మరి రైతు బాగుపడమంటే ఎలా బాగుపడతాడు? ఇంకోటి కిసాన్ క్రెడిట్ కార్డు అన్నారు, మూడు లక్షల నుంచి ఐదు లక్షలు అన్నారు. ఇది ఆ, మన లోకేష్ గారికి రిక్వెస్ట్ చేస్తూ ఆ రెడ్ బుక్ మీద ఉన్నంత ఇంట్రెస్ట్ కొద్దిగా రైతుల మీద కొద్దిగా ఒక టెన్ పర్సెంట్ చూపిస్తే మా రైతులు బాగుపడతాం. ఆ రెడ్ బుక్లో మాది కూడా కొద్దిగా నోట్ చేసి ఇది ఆ, ఈ కౌలు కార్డులు, తర్వాత ఇది ఏంటంటది కిసాన్ క్రెడిట్ కార్డులు బ్యాంకు వాళ్ళ చేత ఇప్పిస్తే మేము కొద్దిగా బాగుపడతామనేసి అనుకుంటున్నాం సార్. ఇలాగ వడ్డీలకి తెచ్చి లక్ష రూపాయలు తెచ్చి ప్రతి వారం ఆరు వేల రూపాయలు. ఇంకోటి ఇంకోటి చూడండి, మళ్ళీ ప- తొంభై వేలు ఇస్తారు, రోజుకి వెయ్యి రూపాయలు కట్టాలి. ఇవన్నీ ఈ చాలా ఇబ్బంది పడుతున్నాం రైతులు. మీకు అనుకుంటారు ఎలాగ చేసుకుంటున్నామని. ఈ రకంగా మేము వ్యవసాయం చేసుకుంటున్నాం సార్. అందుకే కొద్దిగా దయ ఉంచి ఈ రైతుల గురించి కొద్దిగా పట్టించుకోండి సార్ అని నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను.